ఉండు చేస్తాను, ఉండు, కొద్దిగుండండి, కొద్దిగుండండి, మీరంతా తిరగండి బాబా. ఈరోజు ఈ క్రీడలకి సంక్రాంతి సందర్భంగా కబడ్డీ టోర్నమెంట్ కు మాకు సహాయ సహకారం అందించిన శ్రీరామ్ సార్, సిఏ గారు, అలాగే స్వతహాగా సారు క్రీడాకారుడు, గట్టిగా చెప్పండి కొట్టాడు. స్వతహాగా బాల్ బ్యాడ్మింటన్ క్రీడాకారుడు సారు. సారు ఇక్కడే మన జిల్లాలోనే నందికొట్కూరు గ్రామం దగ్గర సారు బాల్ బ్యాడ్మింటన్ లో యూనివర్సిటీకి వెళ్ళి అలాగే నేషనల్స్ వెళ్ళి నేషనల్ క్రీడాకారుడు సారు స్వతహాగా గట్టిగా చప్పట్లు కొట్టండి. అలాగే సారు గతంలో గోల్డ్ మెడల్ కొట్టించిన కబడ్డీ టీం కూడా సార్ మేము మా వంతు ఏమని చేస్తామని చెప్పాడు. ఇప్పుడు కూడా మన క్రీడాకారుల కోసం మీరు ఆడతామని పర్మిషన్ అడిగినట్టే మీరు ఆడండి మేము ఉంటామని చెప్తున్నారట. ఆ కుర్రాలు ఉత్సాహంగా ఉన్నారంతే. అలాగే సిఐ రామలింగేశ్వర్ సార్ కూడా మేము కూడా ఇస్తామని చెప్పేసి వాళ్ళ సిబ్బందిని కూడా పంపించడం జరిగింది. ఇప్పుడు ఇరు జట్ని ఫైనల్ మ్యాచ్ కి విచ్చేసిన బావాజీ టీము, నాగరాజ్ అని ఆర్గనైజర్ సార్, అమర్ ప్రకాష్ సార్ అని క్రీడా ఫిలిప్ సార్ మా క్లాస్మేట్, వాళ్ళ ఆయన పేరు మీదే ప్లేయర్స్ కూడా సార్ అంతా. అలాగే Jeeveswara school final Jeeveswara S G F S J V Jeeveswara versus Bavaji ఈ ఫైనల్ మ్యాచ్ ని పరిచయం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. గట్టిగా చప్పట్లతో సార్ని ఆహ్వానించండి. రా రా తీసుకెళ్ళి అమర్ ప్రకాష్ సార్, సార్ తీసుకో సార్, పరిచయం చేసుకోండి. గోవిందు బాబు లాట్ లైట్ లైటింగ్ కూడా బాబు వైర్ తెగిపోతే కష్టమనా, లైటింగ్ దిగండి, దిగండి అమ్మా, గట్టిగా చప్పట్లు కొట్టండి. సార్ కూడా స్వతహాగా క్రీడాకారుడు, నందికొట్కూరు గ్రామం సార్ది. నాకు కూడా సార్ బాగా తెలుసు. గతంలో బాల్ బ్యాడ్మింటన్ ప్లేయర్ గా ఉన్నప్పుడు నేను కబడ్డీ ఆడేవాడిని, సార్ బాల్ బ్యాడ్మింటన్ ఆడేవాడు సారు. కాబట్టి సార్ కూడా క్రీడాకారుల కంటే ప్రోత్సాహం చేస్తున్నాడు. నేను నందికొట్కూరులో కూడా రెండు సంవత్సరాలు వర్క్ చేయడం జరిగింది. అక్కడ సారు ఆ తెలుసు సార్కి. ఈ మ్యాచ్ ని పరిచయం చేసుకుంటున్న క్రీడాకారులు చాలా ఆనందంతో సారు సార్కి విష్ చేస్తున్నారు సారు.
అలాగే అఫిషియటింగ్ సార్, అఫీషియల్స్ అయిన అక్కడ జగన్నాథ్ సార్ అని జగన్నాథ్ సారు, అలాగే వాలంటీర్స్ వాలంటీర్స్ అంతా వెళ్ళండి. ఈ మ్యాచెస్ కి మొత్తం దగ్గరుండే టోర్నమెంట్ అంతా ఇచ్చేసిన వాలంటీర్లు సార్ వాళ్ళంతా, అఫిషియటింగ్ చేసిన వాళ్ళు, వాలంటీర్ గా వర్క్ చేసిన వాళ్ళంతా చాలా ఉత్సాహంగా ఈ టోర్నమెంట్ నిత్యంగా చాలా చక్కగా నిర్వహించారు. చిన్న కంప్లైంట్ లేకోకుండా హాయిగా క్రీడా స్ఫూర్తితో ప్రదర్శించిన ఇక్కడ ప్రేక్షకులు, అన్ని టీములు చాలా సహాయ సహకారాలు అందించారు సార్. దీనికి ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే మ్యాచ్ జరపాలంటే అందరినీ కోఆర్డినేట్ చేసుకోవాలి. దీనికి ప్రశాంత్ నగర్, దండగిరి, అరుణ్ నగర్, అలాగే వాల్మీకి నగర్, వీళ్ళు నాలుగు వీధులు కలిసి ఒక తాటి మీద నిలబడి ఈ కండక్ట్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు హెచ్ఎం టీం ని పరిచయం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం సార్. హెచ్ఎం టీం వచ్చిందేనా? హెచ్ఎం టీం ని సార్ మిగతా అంతా జరగండి బాబు కొద్దిగా. ఆ టీం కి ప్లేయర్స్ ఫోటోస్ రాని వాళ్ళు కూడా బాబు దిగాలి కదా, మీరంతా రాండి, మీరు పక్క రండి. సార్ కూడా క్రీడాకారు కాబట్టి చాలా సంతోషంగా ఉత్సాహంగా పాల్గొంటున్నారు సార్ కూడా. హెచ్ఏవి సార్ ఇందాక మ్యాచ్ ఫైనల్ మ్యాచ్ లాగా జరిగింది, చాలా చక్కగా ప్రదర్శన చేశారు శ్రీ జీవేశ్వర స్కూలు, చాలా మంచిగా ఆడడం జరిగింది. అలాగే సారు ఈ టీంని తీర్చిదిద్దిన గోవింద్ సారు, నీళ్లు ఈ క్రీడాకారుల్ని వ్యాయామోపాధ్యాయుడు సార్ అక్కడ సార్ అక్కడ వ్యాయామోపాధ్యాయుడు సార్ ఆయన గోవింద్ వాల్మీకి అని ఈ వ్యాయామోపాధ్యాయుడు సార్ నేషనల్ స్కూల్లో వ్యాయామోపాధ్యాయుడిగా వర్క్ చేస్తున్నారు. ఓకే, ఆ టీం వెళ్ళండి అమ్మా, అందరు పోతే టీం వెళ్ళండి, వెళ్ళండి, అందరూ వెళ్ళండి. సార్ ఒక రైడ్ సార్, సార్ సార్తో ఒక్క కూత ఒక్క రైడ్ అయ్యింది సార్, ఒక జస్ట్ ఒక కూత పెట్టండి సార్ అంతే మా కోరిక మేరకు. సెవెన్ నెంబర్స్ నిలబడండి, సెవెన్ సెవెన్ మెంబర్స్ నిలబడండి. ఈ కోట్లో కూడా సెవెన్ మెంబర్స్ నిలబడండి. ఇక్కడ కోట్లో ఒక రైడ్, ఈ కోట్లో ఒక రైడ్ వేస్తారు సార్. సెవెన్ మెంబర్స్ నిలబడండి. మెయిన్ సెవెన్ కట్టి, main seven main seven కట్టి సారు సార్ టచ్ చేయకండి, జస్ట్ ఓకే ఓకే అందరికి చప్పట్లు కొట్టండి సార్.
జస్ట్ స్టార్టింగ్ అంటే స్టార్టింగ్ వస్తా, మీ స్కిల్ అంతా నా మీద చూపించద్దండి. నేను స్పోర్ట్స్ వేర్ వేసుకొని మేము అట్లా వస్తే I'm also ready, but uniform మీద బాగుంటుంది కదా. Right, thank you.
Okay sir, just okay, just కూత పెట్టండి సార్. ఇక్కడ జరగండి. రైట్, చెప్పండి కొట్టండి.
తిరగండి తిరగండి. Okay sir, thank you.
మరీ స్మూత్ అంటే చిన్నపిల్లలు ఆడించినట్టు ఆడిస్తే అట్లా ప్లేయర్ ఆడించినట్టే ఆడియండి, పర్లేదు.
జీవేశ్వర అటుపక్క
కొద్దిగా ఆడలే ఆడలే.
కింద వేయండి, కింద వేయకండి, డిఫెన్స్ తిరగండి అంతే. రెస్ట్.
మీరు కిందేస్తే ఏపించుకునే పరిస్థితి నేను తెచ్చుకోనిలే. థౌసండ్ పర్సెంట్ అలర్ట్ ఉన్నా.
ఓకే సార్ చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నారు. కానివ్వండి, క్రీడా స్ఫూర్తిగా ఉండండి అమ్మా. Okay okay, thank you sir. అందరూ వెళ్ళండి. Thank you sir, thank you. మా మాట్లాడించి క్రీడాకారులు ఉద్దేశించారు,
యూనిఫామ్ మీద బాగుంది.
క్రీడాకారులు ఉద్దేశించి రెండు మాటలు మాట్లాడాల్సిందిగా. సారు సారు క్రీడాకారుడే కాబట్టి చాలా మనకి అంతా చాలా ఫ్రీనెస్ ఇచ్చారు. కాబట్టి క్రీడాకారులు ఉద్దేశించి సారు రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే సారు కూడా, సారు నందికొట్కూరులో నేను కూడా కొణిదెలలో పనిచేశాను సార్ దగ్గర. సారు అక్కడ ఉన్నప్పుడు నేను కూడా సార్ కూడా తెలిసే, కానీ బాగా ప్లేయర్ సారు చాలా మంచి క్రీడా స్ఫూర్తి సార్.
లైటింగ్ వస్తుంది సార్, యూత్ లేదా క్లారిటీ వస్తుంది సార్.
తమ్ముడు రెండు నిమిషాలు మాట్లాడిపోతా, అంతా కీప్ క్వైట్.
సార్ సార్ యువతల
తిరగమంటావా?
అవును, ఇక్కడ ఇక్కడ ఓకే సార్.
ఓకేనా? టీం మీరంతా ఇట్లా ముందుకు రండి.
లేదు లేదు సార్, ఉండే ఉండే
అవును, లేకుండా వదిలేసి
ఏ బాబు క్రీడాకారులు రా, అందరూ ఫోటో కూడా దిగుతాము. అట్లా ఇట్లా
ఈ లైన్ ఇట్లా, ఈ లైన్ ఇట్లా ఉండండి. జస్ట్ రెండు నిమిషాలు మీకు కూడా గైడ్ చేసినట్టు.
అవతల ఒక టీము, ఇవతల ఒక టీం మేడం.
తమ్ముడు త్వరగా ఉంటే నా స్పీచ్ కంట, నా ఇంట్రీ కంట టైం వేస్ట్ చేసి మిమ్మల్ని మీ ఎనర్జీ లెవెల్ని వేస్ట్ చేయకూడదు.
కూర్చోండి మీరంతా జరగండి కొద్దిగా బాబు. ఎస్జేబీ రండి,
నేను కూడా ప్లేయర్ స్టేజ్ నుండి వచ్చిన కనుక నాకు ఆ ఎక్స్పీరియన్స్ ఉంది.
మీరు జరగండి కొద్దిగా.
విఐపీలు అంట వచ్చి వాళ్ళ యొక్క టైం వేస్ట్ చేసి మీ యొక్క ఎనర్జీని వేస్ట్ చేయను.
రానా ఎస్జేబీ రండి.
మీరు నేను త్వరగా మాట్లాడతా, అందరు సహకరించండి. టూ మినిట్స్ మాట్లాడతా, ఎక్కువ మాట్లాడను, అంతవరకు
అన్నా మీరంతా కొంచెం మీరు అందరూ కూర్చుంటే అందరు కనిపిస్తారు సార్ మాట్లాడేది. సార్ అంటే చుట్టుపక్కల ఉండే వాళ్ళు కనిపిస్తారు. ఆ. అంటే మీరు మాట్లాడేది వీళ్ళు కూడా అర్థమవుతుంది.
గట్టిగా వస్తుంది మాట్లాడు. ఇక్కడ కబడ్డీ మ్యాచ్ ఆర్గనైజ్ చేసినటువంటి పెద్దలకి, ఆర్గనైజర్స్కి, స్పాన్సర్స్కి, క్రీడాకారులందరికీ, ప్రేక్షకులకి, మీడియా మిత్రులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఉన్న క్రీడల్లో టఫెస్ట్ నాకు తెలిసి, ఆన్ my view, మళ్ళీ నేను చెప్పేది కరెక్ట్ అని చెప్పాను కానీ ఉన్న దాంట్లో కొద్దిగా టఫ్ గేమ్ టఫ్ గేమ్ లిస్ట్లో కబడ్డీ కూడా one of the tough game. ఎందుకంటే గతంలో కూడా నేను సెవెంత్ స్టాండర్డ్ లోపల అన్నా, పెద్ద బీభత్సమైన ప్లేయర్ అయితే కాదు కానీ లిటిల్ బిట్ టచ్ ఉంది. సో నాకు ఐడియా ఉంది. క్రీడలు వచ్చేసి ఊర్లలో కావచ్చు, చుట్టుపక్కల గ్రామాలు, పల్లెలు, మండలాలకి, ఒక ఊరికి ఒక ఊరికి మంచి మంచి సత్సంబంధాలు మంచిగా ఏర్పడతాయి. అట్ the same time నేను ఎక్కడ స్పోర్ట్స్ గేమ్స్కి పోయినా కూడా ఒకటే ఒక మాట మాట్లాడతాను. మనిషి ఎప్పుడైతే శారీరకంగా దృఢంగా ఉంటాడో, అండర్లైన్ that word, మనిషి ఎప్పుడైతే ఎప్పుడైతే శారీరకంగా దృఢంగా ఉంటాడో మెంటల్గా కూడా స్ట్రాంగ్ ఉంటాడు. అప్పుడు వాడు ఏ ఫీల్డ్లోకి వెళ్ళినా ఏ ఫీల్డ్లోకి వెళ్ళినా కూడా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతాడు. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లెవెల్ కూడా, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లెవెల్ చాలా చాలా పాజిటివ్గా కాన్ఫిడెంట్గా ఉంటారు. అది పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, టీచర్ కావచ్చు, డాక్టర్ కావచ్చు, ఎనీ ఫీల్డ్లో వాడు పక్కా అచీవ్ అవుతాడు, పక్కా సక్సెస్ అవుతాడు అనేది నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నేను ఎక్కువ స్పీచ్ ఇచ్చి మీ యొక్క టైం వేస్ట్ చేయదలుచుకోలేదు. మళ్ళా కలుద్దాము. ఇంత పెద్దగా ఆర్గనైజ్ చేసినటువంటి ఆర్గనైజర్స్కి ఇంకొకసారి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ Match start చేద్దాం.
Thank you very much sir.
నేను కూడా చూస్తాను. Thank you, అందరికీ నమస్కారం.
సార్ పాస్ చేసిపోతారు సార్. అందరూ బయటకు వెళ్ళండి, అందరూ బయటకు వెళ్ళాలి, మొత్తం బయటకు వెళ్ళాలి,
దేవుడు ఛానల్ పేరు కూడా.
మొత్తం బయటకు వెళ్ళండి. వాలంటీర్స్ మొత్తం బయటకు వెళ్ళాలి. బాబు సార్ మీరు మీడియా మిత్రులు కూడా మీడియా మిత్రులు కూడా అక్కడికి వెళ్ళండి. ఇంకా అయిపోయి మ్యాచ్ స్టార్ట్ చేస్తాము, టాస్ చేద్దాం sir. Both team captain, both team captain.
Sir బాగా వచ్చింది సార్, అందుకనే పెద్ద కెమెరా పెట్టాం సార్. వాయిస్ బాగా వస్తుంది, ఇది కూడా వస్తుంది సార్.
బాబు కబడ్డీ కోర్టు ఏదైతే ఉందో బ్యాక్ లైన్ ఒక ఫీట్ అందరు వెనక్కి బల్ల. ఏ తమ్ముడు ఇది సీరియస్ మ్యాచ్ అంతా ఒక ఒక అడుగు, ఇంకా ఒక అడుగు సరిపోదు, మీరు వచ్చి పడతారు చూడు. ఇంకా నాన్న మీరు కూడా బ్యాక్ సైడ్
వచ్చేసుడు.
వెళ్ళిపోవాలమ్మా. ఏ నాన్న ఇంకా వెనక్కి బా, ఏ ఆడ వెళ్ళిపా. వైట్ లైన్ వైట్ లైన్ దాటి ఒక రెండు అడుగులు రెండు అడుగులు తీసుకోండి, వన్ వన్ ఫీట్ సరిపోదు. మధు ఒక్కసారి తిరగండి మొత్తం, దాటి తీసుకుని మొత్తం తిరుగు. హుసేన్ తమ్ముడు ఒక్క నిమిషం, టూ ఫీట్స్. ఏ వద్దు జస్ట్ ఏ జస్ట్ కమాండ్ అంతే. ఏ నాన్న కొద్దిగా వెనక్కున్నా. ఏ
ఈ గేమ్ అంటే ఆడేవాళ్ళకంటే చూసే వాళ్ళకే చాలా ఇంట్రెస్ట్. దయచేసి చార్జ్ చేయకండి, చూడండి. కొద్దిగా చెప్పండి సార్, కొద్దిగా భయపడండి, చార్జ్ చేయకండి పిల్లల కోసం. ఆడేవాళ్ళకంటే చూసే వాళ్ళకే చాలా విజ్ఞతగా ఉంటుంది, చాలా అదోగా ఉంటుంది. ఇందాక మ్యాచ్ ఎంత సంతోషంగా చూసినారు. అట్లా కొట్టకండి సార్ పిల్లల్ని, అది చూస్తారు సార్. టాస్ చేయండి సార్, జరుపుతారు జరుపు. Four team captain Amar sir toss చేస్తున్నారు సారు, శ్రీరామ్ సారు. పాయింట్ టచ్ చేయకండి. Toss on my S A V choice choice to court choice court అంట సార్. సార్కి ఇక్కడ అరేంజ్ చేయండి సార్ కూర్చోడానికి.
ఇంకోటి బోత్ పే బోత్ పార్టీస్ కి, ఏ తమ్ముడు ప్లేయర్స్ కి, తమ్ముడు బోత్ ప్లేయర్స్ కి ప్లేయర్స్ కి కబడ్డీ ప్లేయర్స్ కి ఫైనల్ కి వచ్చిన బోత్ ప్లేయర్స్ కి ఒకటే ఒకటి.
వచ్చే లైవ్ వస్తున్నా చూడు.
ఏ తమ్ముడు ఇటు చూడు, ఇటు చూడు, మీరు కూడా చూడు. సీరియస్ గా తీసుకోవద్దండి మ్యాచ్, సీరియస్ గా స్పోర్టివ్ స్పిరిట్ తో మాత్రమే ఆడండి.
వీళ్ళందరూ కూర్చుని పెడితే లైవ్ రాదుగా, కనిపించదు.
ఒక నిమిషం ముందుకు రా, అంత ఒక నిమిషం ఒక నిమిషం ముందుకు రా. ఏ తమ్ముడు త్వరగా రా, ప్లేస్ త్వరగా రా.
పిల్లలందరినీ
ఏ తమ్ముడు కబడ్డీ నేను కూడా ఆడొచ్చిన, షూ ఉండబట్టి కరెక్ట్ రైడింగ్ చేయలేకపోయినా. యాక్చువల్గా షూ తీస్తే నేను కూడా రైడ్ చేయగలను, అర్థమైందా? నాకు ఐడియా ఉంది. కార్నర్ తర్వాత వచ్చేవాడిని ఏమంటారు? లెఫ్ట్ కార్నర్ కానీ రైట్ కార్నర్ తర్వాత జోడి వచ్చేవాడిని ఏం ప్లేయర్ అంటారు? ఇన్నర్ కదా. ఈ కార్నరు ఈ ప్లేస్ని ఏమంటారు? ఇన్నర్ కదా. ఇన్నర్ కానీ కార్నర్ కానీ సైడ్ కొట్టేటప్పుడు కొందరు ఏం చేస్తారంటే పెట్టుకొని ఈ నుండి వచ్చినప్పుడు కిందికి వచ్చినప్పుడు ఇట్లా గుద్దుతారు. అర్థమైందా? ఆ సిస్టమ్ లేదు. అర్థమైందా? ఇది పాత సిస్టంలో ఉన్న పాతకాలంలో మా కోచ్లు చెప్పేటోళ్ళు ఏంది, ఇట్లా సైడ్ చైన్ సిస్టమ్ ఉన్నప్పుడు వాడు అట్లా పైకి వెళ్ళినాడంటే చైన్ తో పాటు ఇది చైన్ వస్తుంది. అక్కడ ఉన్నవాడు ఎవడైతే ఉంటాడో ఇన్నర్ లైన్, ఇన్నర్ లైన్ వచ్చేసి వాడు ఏం చేస్తాడు, ఇట్లా వేసి ఫస్ట్ వాడు గుద్దుతాడు, వెనకలో వచ్చి చైన్ కవర్ చే చైన్ కవర్ అవుతాడు. అట్లా కడుపులో ఇట్లా గుద్దేటి కాకుండా స్పోర్టివ్ స్పిరిట్ తో ఆడండి. ఎలాంటి లైఫ్ డ్యామేజ్ కానీ జరగకూడదు. మామూలు కాలు చేతులు సింపుల్ ఇంజరీస్ దొరుకుతాయి, అది మనం స్పోర్టివ్గా తీసుకోవాలి. సరేనా? ఓకేనా? Right, thank you.
Main seven get in main seven.
కనిపించదు కరెక్ట్ ఫోన్లోనే చూస్తున్నారు అందరూ. కనిపించలేకుండా వాళ్ళు.
ఇలా ఇక్కడ అంత అర్థం జరగాలి. సార్
జరగాలి. నేను నేను సీరియస్ అయ్యే పరిస్థితి దయచేసి తీసుకురావద్దండి. ఎందుకంటే ఎన్ని వేలు ఇంతమంది ఇంత టైం స్పెండ్ చేసి అది సక్సెస్ కావాలా. మన ప్రేక్షకుల వలన గేమ్ డిస్టర్బ్ కావద్దు. అంటే మినిమం అంత స్పేస్ ఉండాలి. దయచేసి ఇంకా దా తమ్ముడు చేరు, మన నరసింహ తీసుకో, లాఠీ తీసుకో, లాఠీ తీసుకో, పడని వెనక్కి బా. ఏ తమ్ముడు కొట్టాల్సి వస్తుంది చూడు. ఇంకా ఇంకా ఒక అడుగు, ఇంకా సరిపోదు, ఇంకా
బాబు చున్నము వేయండమ్మా, చున్నము చున్నం చున్నమైండి ఇంకొకసారి చున్నము రవి ఒకసారి చున్నమైంది రవి. క్రీడాకారులు ఎవరి టీం వాళ్ళు చున్నం వేసుకోండి. బాక్ లైన్ బోనస్ బాక్ బోనస్ వేసుకోండి. ఆ చున్నమేయండి రవి, చున్నమెప్పి లైన్ చున్నమేయండి, చున్నమేయండి, చున్నమేయండి. ఒకసారి లాస్ట్ బాక్ లైన్ బోనస్ చున్నమేయండి రవి. సెంటర్ లైన్ కూడా వేయండి ఒకసారి.
దయచేసి క్రీడాకారులు ఏ, మరి వెనక మరి ముందు వస్తున్నాడు. లై ఇప్పుడు కొడుతున్నారు సార్, మరి ముందుకు వస్తున్నారు. వెనక వెనక వెళ్ళిపో, బ్యాక్ వెళ్ళిపో, బ్యాక్ వెళ్ళిపో, బ్యాక్ వెళ్ళిపో. లైన్ కూడా లైన్ కూడా. ఆ.